బాంబే నగరం ఎప్పుడూ ఆగని సిటీ. కార్ల హార్న్లు, వీధుల్లో హడావుడి, పోలీస్ సైరన్లు, ఇది అంతా సాధారణమే. కానీ ఈ నగరంలో ఒక ఫ్యామిలీ మాత్రం అసలు సాధారణం కాదు. ఈ కుటుంబంలో పేరు, ప్రతిష్ట, శక్తి అన్నీ ఉన్నాయి. కానీ అదే సమయంలో రక్తం మరిగించే రహస్యాలు కూడా ఉన్నాయి. ఈ ఫ్యామిలీకి పెద్దవాడు ఏసిపి అర్జున్ కుమార్. కఠినమైన ఆఫీసర్. నేరస్తులు అతని పేరుకే భయపడతారు. ఆయన తండ్రి రాథోడ్ బాంబేలో టాప్ క్రిమినల్ లాయర్. అతని భార్య ఇంట్లో ఉంటూ ప్రతి ఒక్కరినీ చూసుకునే సరళత. అక్క అంజలి బంగారం మనసు. ఇంట్లో ప్రేమతో మాట్లాడేది ఒక్కదే. చివరగా ఈ ఇంట్లో చిన్నవాడు రాజేష్. రాజేష్ పక్కాగా 12 ఏళ్ల అల్లరి పిల్ల. పాఠశాల కంటే బయట తిరగడానికే ఎక్కువ ఇష్టం. ఏ పని చేయడు. ఇంట్లో అతన్ని చూసి అందరూ చిరాకు పడతారు. ఏసిపి అర్జున్ రాజేష్ అంటే పని ఒప్పుని సతాయించేవాడు. ఇంట్లో ఉండే అర్హతే లేదు. లాయర్ రాథోడ్ జీవితంలో ఏదో ఒకటి కావాలి. అర్థం లేని పనులు చేయొద్దు. అర్జున్ భర్త రోషిని ఇంట్లో శాంతి లేదు ఈ వాడి వల్ల. కాని ఈ ఇంట్లో రాజేష్ను అర్థం చేసుకున్న ఒకరే ఉంది, అంజలి. నా తమ్ముడు చెలారి, కాని మంచోడు. ఎప్పుడో ఒకరోజు మారుతాడు. అలా రోజులు గడుస్తున్నాయి. కాని ఒకరోజు ఈ ఇంటి తలుపు దగ్గర విధి నిలబడింది. రాత్రి 7 గంటలు. అంజలి, రాజేష్ మాత్రమే ఇంట్లో. తల్లి బయటకు వెళ్ళింది. తండ్రి కోర్టులో కేసు. అర్జున్ డ్యూటీలో. అంజలి గదిలో కూర్చుని హోంవర్క్ చెప్తూ ఉంది. రాజేష్ కూడా దగ్గరే తిరుగుతున్నాడు. అప్పుడే తలుపు దగ్గర ఒక భారీ శబ్దం. ధడ్ ధడ్. అంజలి చెప్తుంది, రాజేష్, ఎవరో తలుపు తడుతున్నారు. నువ్వు చూడకు, నేను చూస్తాను. అంజలి తలుపు దగ్గరికి వెళ్ళి తెరవగానే అక్కడ ఒక పెద్ద శరీరం, పెద్ద మీసాలు, పెద్ద కోపంతో ఉన్న ముఖం. ఆ మనిషి బాంబేలో పేరు విన్నా వణికే రౌడీ. అతను లోపలికి అడుగు పెడుతాడు. రాథోడ్ ఎక్కడా? అర్జున్ ఎక్కడా? అంజలి భయపడుతుంది. వారు ఇంట్లో లేరు సార్. ఏమైనా పని ఉందా? రౌడీ, వారికి చెప్పాల్సిన విషయం ఉంది. నేను లేకుండా వెళ్ళను. అతను అలా గుమ్మం దగ్గర నిలబడ్డ వెంటనే ఇంటి వెనుక భాగం నుండి అరుపులు వినిపిస్తాయి. అగ్రిక్. ఒక ఘోరమైన పోరాటం. పగులు, వస్తువులు విరిగిన శబ్దం. 10 నిమిషాల తర్వాత ఆ రౌడీ నేల మీద కేకలు చేస్తూ పడిపోయాడు.
శరీరం మొత్తం రక్తంతో నిండి ఉంది. ఇంటి లోపల ఉన్నది ఒక్క అంజలి, రాజేష్ మాత్రమే. అందరూ ఇంటికి చేరుకున్నాక తలుపు ముందు విడ్డూరమైన నిర్మళం. పోలీస్ కార్లు, సైరన్లు, కెమెరాలు, రిపోర్టర్లు. ఏసిపి అర్జున్ లోపలికి దూసుకుపోతాడు. ఇది ఎవరు చేశారు? ఆ రౌడీ బాంబేలోనే పెద్ద గ్యాంగ్స్టర్. అతన్ని వధిస్తే మొత్తం నగరం రగులుతుంది. అప్పుడు 12 ఏళ్ల రాజేష్ ముందుకు వస్తాడు. అన్నా, నేనే చేశాను. నేను చంపేశాను. గది మొత్తం నిశ్శబ్దం. అర్జున్ కళ్ళు ఎర్రబడ్డాయి. అది ఎందుకు చేశావు? రాజేష్ ఏడుస్తూ, అక్కకి ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అనిపించింది. భయపడ్డాను. మిగతేమీ తెలియదు. అప్పుడు రాథోడ్ గర్జిస్తాడు. ఏం చేశావు నీవు? నువ్వు మాకు అవమానం తెచ్చావు. నీ వల్ల మా కుటుంబం ప్రమాదంలో పడింది. రోషిణి అరిచి, అర్జున్, ఈ వాడిని బయటకు పంపించు. ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు. ఏసిపి అర్జున్ కూడా కోపంగా, రాజేష్, నువ్వు ఈ ఇంటి బాలుడు కాదు. 15 సంవత్సరాలు. వినావా? 15 సంవత్సరాలు. ఈ ఇంట్లోకి అడుగు పెట్టకూడదు. అంజలి గట్టిగా, అన్నయ్యా, తమ్ముడు తప్పు చేయలేదు. పరిస్థితి. రాథోడ్ అరుస్తాడు, అంజలి, నువ్వు మౌనం వహించు. నిర్ణయం అయిపోయింది. అలా 12 ఏళ్ల రాజేష్ను విమానాశ్రయానికి తీసుకుపోయి అమెరికాకు పంపించేస్తారు. వాడిని ఏడ్చినా కూడా ఒక్కరిదీ సానుభూతి లేదు. అక్క మాత్రం చివరి నిమిషం వరకు ఏడుస్తూ, జాగ్రత్తగా ఉండు తమ్ముడు అని ఓదారుస్తుంది. ఫ్లైట్ బయలుదేరిపోతుంది. రౌడీ అన్న ఆంటోనీ ప్రవేశం. మర్డర్ అయిన రౌడీకి అన్న. బాంబేలో అత్యంత భయంకరమైన వ్యక్తి. అతని పేరు ఆంటోనీ. అంటే రౌతున్నారంటే మంత్రులు కూడా భయంతో మాటలు మర్చిపోతారు. అతను నేరుగా రాథోడ్ ఇంటికి వచ్చి, మీ కొడుకు ఎక్కడా? నేను అతన్ని పక్కాగా చంపేస్తా. నా అన్నను చంపిన వాడిని బ్రతికే ఉంచను. రాథోడ్ చల్లగా, రాజేష్ ఇప్పుడు ఇండియాలో లేడు. నువ్వు కనపడితే ఏం చేయాలనుకుంటే అది చెయ్యి. మేము ఆపము. అతను తిరిగి వచ్చేంతవరకు మేమే వెయిట్ చేస్తాం. ఆంటోనీ కళ్ళు ఎర్రబడుతాయి. అతను తిరిగొస్తే అతను చనిపోతాడు. ఇదే నా మాట. 15 సంవత్సరాల తర్వాత ఒకరోజు అంజలి ఫోన్ మోగుతుంది. అక్క, నేను రాజేష్ మాట్లాడుతున్నా. ఈరోజు బాంబే వస్తున్నా. అంజలి కళ్లలో ఆనందంతో పాటు ఆందోళన కూడా. తమ్ముడు, ఇది సేఫ్ కాదు. ఇక్కడ ఆంటోనీ ఇంకా ఉన్నాడు, కానీ రాజేష్ మాట మార్చడు. అక్క, నా నేల, నా కుటుంబం.
నేను తప్పకుండా వస్తాను. ఆ విషయం విన్న తర్వాత ఇంట్లో కలకలం. రాథోడ్, వాడు వస్తే తనే ప్రమాదంలో పడతాడు. అర్జున్, నువ్వు గతం గుర్తుపెట్టుకో. వాడిని చంపేస్తారు. కానీ అంజలి, అతను మా తమ్ముడు. అతను రావాలనుకుంటే రావాలి. ఎయిర్పోర్ట్, రాజేష్ ఇండియాలో అడుగుపెట్టిన క్షణం. ఫ్లైట్ దిగుతుంది. 15 ఏళ్ల తర్వాత కొత్త వ్యక్తిత్వం, కొత్త ధైర్యం, తుపానులా అడుగులు వేస్తూ రాజేష్ బయటకు వస్తాడు. ఎడమవైపున ఆంటోనీ గ్యాంగ్, కుడివైపున అర్జున్ పోలీస్ సెక్యూరిటీ, మధ్యలో అంజలి కన్నీళ్లతో చిరునవ్వు. రాజేష్ అక్క దగ్గరకు వచ్చి, ఎలా ఉన్నావు అక్క? అంజలి, మేము బాగున్నాం తమ్ముడు. నువ్వు బాగానే ఉన్నావా? అప్పుడు ఆంటోనీ ముందుకు వస్తాడు. గుర్తుందా రాజేష్, నా అన్నను ఎలా చంపావో? రాజేష్ వెనక్కి ఒక అడుగు వేస్తూ, ఎలా ఉన్నావు ఆంటోనీ? ఆంటోనీ కేకేస్తాడు, ఈ బాంబేలో నీ చివరి రోజు ఇది. నిన్ను ఏదో ఒకరోజు చంపేస్తాను. రాజేష్ నిశ్చలంగా చెప్తాడు, ఆంటోనీ, నేను నీకు ఒక నెల టైం ఇస్తున్నా. ఈ నెల లోపల నన్ను చంపే. గన్ వాడో, కత్తివాడో, మందుపోట్లు పెట్టో, ఏదైనా చే. కానీ ఈ నెల తర్వాత నువ్వు బ్రతికి ఉండవు. ఈ మాట రాజేష్ మాట. అక్కడ ఉన్న ఫ్యామిలీ మొత్తం శాక్. అర్జున్, రాజేష్ ఇది ఏమి మాటలు? కానీ రాజేష్ చూపులో భయం లేదు. అన్న, వాడు 15 సంవత్సరాలు నన్ను చంపేందుకు వెయిట్ చేశాడు. ఇక నేను ఒక నెల ఇస్తున్నా. ఆంటోనీ గర్జిస్తాడు, ఈ రోజు నుంచి నీ చివరి రోజులు ప్రారంభమయ్యాయి. సిద్ధం అవ్వు రాజేష్. కెమెరా రాజేష్ ముఖంపై జూమ్ అవుతుంది. అతని కళ్లలో ఒకే ఒక్క అర్థం. వేట మొదలైంది. PART 1 end. ఇది ఒక PART 1 మాత్రమే. PART 2 త్వరలో.